శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యత్కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహ. కర్త ఎవరు? జగత్తు మొత్తం రక్షించేవాడు ఎవరు? యత్కర్త జగ మహతాం మహసాం నిధి. అందరినీ పోషించాలంటే దానికి తగినటువంటి అవసరమైనవన్నీ కూడా ఉండాలి. అన్నీ ఉన్నవాడు ఎవరు? ఎక్కర్త కర్త ఎవరు? జగత్తు మొత్తాన్ని పోషించేవాడు ఎవరు? దానికి తగినవన్నీ కూడా ఇచ్చేటువంటి వాడు ఎవరు? ఎక్కర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి. మన ఇంట్లోకి కావాలంటే రెండు నెలలకు మూడు నెలలకు సరుకులు తెచ్చుకుంటే పుచ్చిపోవడం, పురుగు పట్టడం జరుగుతుంది. మళ్ళీ సంవత్సరంగా జీవితం మొత్తం రక్షణ చేస్తూ ఉన్నాడు అంటే ఎప్పటికప్పుడు అన్ని పుట్టిస్తున్నాడు. ఎక్కర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి. నిధిగా ఉండి మనకి ఏది కావాలంటే అది ఇస్తు అది అన్ని ఇస్తున్నాడు. మహసాం నిధి సంహర్త మహసాం నిధి ప్రణమామితమాదిత్యం. అటువంటి వాడు ఏదైతే ఉంటాడో ఆయన్ని దేవుడు అంటారు. ఆయనకి మనస్ఫూర్తిగా రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తూ ఉన్నాను. అడవి పక్షులకు ఎవరాహారం ఇచ్చెను, అడవి పక్షులకు ఎవరాహారం ఇచ్చెను, మృగజాతికెవ్వడు మేత పెట్టే, వనచరాదులకు భోజనమెవ్వడిప్పినోచే, చెట్లకెవ్వడు నీళ్లు చేది పోసే, స్త్రీల గర్భంబున శిశువునెవ్వడు పెంచే, పనులకెవ్వడు సంగె పరగపాలు, జీవకోట్లను పోషింపనివి కాని వేరే ఒకదాత లేక లేరయ్య వెతకి చూడ. అడవిలో ఉన్న పక్షులకి ఆహారం ఎవరిచ్చారు? మృగాలన్నిటికీ కూడా ఆహారం ఎవరు పెట్టారు? వనచరాదులు వనంలో తిరిగేటువంటి లేళ్ళు మరి దుప్పులు ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఆవులు ఉన్నాయి, ఎద్దులు కూడా ఉన్నాయి. వాటికి అప్పటికి మేనకి మేత ఎవరు పెట్టారు? అడవి పక్షులకు ఎవరు ఆహారం ఇచ్చారు, మృగజాతికి ఎవరు మేత పెట్టే, వనచరాదులకు భోజనం ఎవరు ఇప్పించే, వనం తిరిగేటువంటి జీవరాశులు. మనకి బరగొడ్లు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, పాలు ఇస్తున్నారు, ఆ పాలు తాగుతున్నారు. అటువంటి అడవులు కూడా ఉన్నాయి. మనమే కాదు మేపుతుంది, అక్కడ కూడా అవి కూడా మేత దొరుకుతుంది. అది కూడా భగవంతుడే ఇస్తున్నాడు. మృగజాతికి ఎవరు మేత పెట్టే, వనచరాదులకు భోజనం ఎవరిప్పించే, వనంలో పుట్టినటువంటి జీవరాశులు చాలా ఉన్నాయి. పాల దగ్గర నుంచి ఎవరు ఇచ్చారు?
దారి ఎట్లా చూపించారు? నీడలో ఎట్లా ఉండాలి? మరి పసిపిల్ల పుట్టిన తర్వాత పక్క ఇవన్నీ కావాలి కదా. మరి అడవిలో కూడా మనుషులు ఉన్నారు, అక్కడ పిల్లల్ని కన్నారు, వాళ్ళు ఎవరు రక్షించారు? మరి అడవి పక్షులకు ఎవరు ఆహారం ఇచ్చిన, మృగజాతికి ఎవరు మేత పెట్టే, వనచరాదులకు భోజనం ఎవరు ఇప్పించే, చెట్లకెవరు నీరు చేరిపోసే. మనం చెట్లు పెంచుతున్నాం, పూల చెట్లు రోజు కాసి నీళ్లు పోస్తున్నాం, లేకపోతే చచ్చిపోతున్నాయి. అట్లాంటి చెట్లకి అడవులో ఎవరు పెంచారు, ఎవరు నీళ్లు పోశారు? చెట్లకే ఎవరు నీళ్లు చేరిపోసే. స్త్రీల గర్భంలోన శిశువుని ఎవరు పెంచే. గర్భంలోంచి బయటికి రాగానే మెత్తని పక్క కావాలి, చివర గుడ్డ కావాలి, గాలి తగలకూడదు. మరి ఇవన్నీ కూడా తల్లి పాలు ఇవ్వాలి, లేకపోతే కనీసం వేరే పాలు ఇవ్వాలి, డాక్టర్ చెప్పిన పాలు ఇవ్వాలి. ఇవన్నీ భూమి మీద పడ్డ తర్వాత కదా తల్లి గర్భమునందు శిశువుని ఎవరు పెంచే. పనులకెవ్వడు సంగ పలగపాలు ఆవు. మరి సర్పాలు గుడ్లు పెట్టి పిల్లలు పొదుగుతాయి. ఆ పొదిగిన తర్వాత నోటికి దగ్గరలో తిరిగిన పిల్లల్ని తినేస్తుంది. తప్పించుకుపోయినవే బాగుపడతాయి, బతుకుతాయి. కానీ పాములు ఏ పిల్లలకి పాలు ఇవ్వలే. పనులకెవ్వ సంఖ్య పలగపాలు జీవకోట్లను పోషింపనివి గాని సర్పం ఎప్పుడు కూడా వాయు భక్షణం అంటారు, గాలితో బతుకుతుందట. మరి ఇట్లా జనం ఈ రకంగా అన్యాయంగా దుర్మార్గంగా నోలుగొట్టి ఆస్తులు ఆక్రమించి దొంగతనాలు చేసి ఎవరికన్నా బంగారం కావలిస్తే పగలు చూసి రాత్రిపూట మెడల్లోగానే కొట్టేసి ఇన్ని చేసి బతుకుతున్నారు. ఇంతలా చేసినా కూడా దొరకటంలే. కానీ ఈ పద్యంలో అర్థమేనండి, అడవి పక్షులకి ఎవడు ఆహారం ఇచ్చను, మృగజాతికి ఎవడు మేత పెట్టే, వనజల వనచరాదులకు భోజనం తెప్పించే, చెట్లకెవడు నీళ్లు చేతిపోసే, స్త్రీల గర్భంబున శిశువునెవడు పెంచే, పనుల పనులంటే పాములు, పనులకు సంగ పలగపాలు. వీటన్నిటికీ ఆధారభూతులు ఎవరు? జీవకోట్లను పోషింపనివే కానీ వేరే ఒక దాత లేదయ్యా వెతక చూడ. ఈ భూమి మీద పుట్టినటువంటి జీవరాశులు ఆకాశంలో ఇరవై ఒక్క లక్షలు, భూమి పైన ఇరవై ఒక్క లక్షలు, భూమి లోపల ఇరవై ఒక్క లక్షలు, నీటి లోపల ఇరవై ఒక్క లక్షలు. ఈ మొత్తం ఎనభై నాలుగు లక్షల జీవరాశులని ఎవరైనా పోషిస్తున్నారా? ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవులు మాత్రం మరి ఏదో రకంగా దుర్మార్గంగా సంపాదించితేనే జరుగుతుంది, లేకపోతే జరగటం లేదు. ఎందుకు చేస్తున్నావయ్యా ఈ పనులన్నీ అంటే, నా కోసం, నా పొట్ట కోసం, నా పిల్లల కోసం చేస్తున్నాను. అయితే చేసేదానికి అర్థం ఉండాలి, ధర్మం ఉండాలి, ధర్మం ప్రకారం చేయాలి. అధర్మమైన పరిస్థితుల్లో నువ్వు చేయటం వల్ల నీవు సమస్యలు నీవు కూడా వచ్చి అప్పులపాలై దొంగతనాలు చేసి చేయరాని పనులన్నీ చేసి, అయితే ఇట్లాంటి పనులన్నీ చేయటం వల్ల ఎవరు నష్టపడుతున్నారు? మనమే నష్టపడుతున్నాం. కానీ భగవంతుడనేవాడు అందరినీ సంరక్షణ చేస్తాడు. అయితే నువ్వే గొప్పవాడి, నీ వల్లే నువ్వే బతుకుతున్నావు, నువ్వే అందరినీ పోషిస్తున్నావు అని అనుకోని దురాగతంగా సంపాదిస్తే ధర్మం ఏం చెబుతుందంటే, భర్త చేసిన దొంగతనంలో పాపం మాత్రం భార్య పంచుకోదు, భార్యకు రా భాగం రాదు. భర్త చేసిన పుణ్యంలో మాత్రం ఇవ్వకుండానే సరాసరి సగభాగం వచ్చేస్తుంది. అయితే పిల్లలకు కూడా నువ్వు చేసే పాపం రాదు. కాబట్టి నీవు ధర్మంగా బతికితే నీకు ఏ ఇబ్బంది ఉండదు. ధర్మంగా బతకాలంటే దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు. ఆ దేవుణ్ణి ఎప్పుడు పూజించడం, స్మరించడం, ఆ దేవుడు నీకు ఎట్లా ఇస్తాడని తెలుసుకోవాలంటే పెద్దవాళ్ళు, తెలిసిన వాళ్ళు, పీఠాధిపతులు, సన్యాసులు, స్వాముల వాళ్ళు, పెద్దవాళ్ళు, జ్ఞానం గలవాళ్ళు. వాళ్ళే ఎవరి సొమ్ము ఆశపడతలే, ఎక్కడో కూర్చుంటున్నారు, ఏ ఆశ్రమాల్లోనూ కూర్చుంటున్నారు. మనమంతా పోతే అన్నం పెడుతున్నారు. మనం పెళ్ళాం పిల్లలకే అన్నం పెట్టడం కష్టం. పెళ్ళాం పిల్లలకి అన్నం పెడితే ఆ రోజుకు వండిన వంట ఇంకొక మనిషి వస్తే నీవు అన్నం పెట్టలేవు. మరి ఆ పీఠాధిపతులు, సన్యాసులు వీళ్ళంతా ఎట్లా పెడుతున్నారు? ఆ భగవంతుడు వాళ్ళకి ఇస్తున్నాడు. భగవంతుడికి వాళ్ళకి పెద్ద తేడా లేదు. అటువంటి సత్కర్మలు, మంచి పనులు చేస్తే నీవు ఇట్లాంటి జ్యోతిష్యంతో అవసరం లేదు. జ్యోతిష్యం చెప్పించుకున్నప్పుడు నీవు ఏమి తప్పు చేశావని తెలుసుకొని అటువంటి తప్పు చేయకుండా నీవు ఎప్పుడు కూడా మంచి మార్గంలో నడిస్తే నీకు ఎప్పుడూ ఎటువంటి సమస్య, ఇబ్బంది, కష్టము రాదు. వచ్చే జన్మ ఇంతకంటే మంచి జన్మ వస్తుంది. స్వస్తి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పదకొండవ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి ఏలినాటి శని ద్వితీయానికి వచ్చారు. అనవసరమైన వ్యాధులు రావటానికి బాగా ఈ సంవత్సరం అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా వైద్యం చేయించుకోండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. కానీ ఈ నెల కష్టపడతారు, ఈ సంవత్సరం బాగా కష్టపడతారు. ఈ కష్టం ఎట్లా ఉంటుందంటే వచ్చింది వచ్చినట్లు ఊళ్ళో వాళ్ళకి కట్టడానికి సరిపోతుంది. ఆఖరికి అన్నం తిందామంటే కుదరదు. ఓ చేరడ బియ్యం గంజి తాగుకొని కాచుకొని కాస్త పంచదార ఉప్పు వేసుకొని తాగే పరిస్థితి వస్తుంది. అంత మాత్రం చాలా ప్రాణం తీసుకోక్కర్లే. ఏడు సంవత్సరాల బాధ నుంచి కాస్త బాధ ఉంటుంది. ఉన్న బాకీలు మొత్తం తీరితే మీ ఆస్తులు మీ స్వాధీనం అవుతాయి. ఏదైనా రోగాలుంటే వాటికి తగిన ఉపశమనం చూసుకోవాలి. ఈ రాశి వారు శనికి పంతొమ్మిది వేలు జపం చేయించుకొని నల్ల నువ్వులు దానం ఇవ్వండి. తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. గురువు పంచమంలో ఉన్నాడు, విద్య బాగా సాగుతుంది, ఉద్యోగం వస్తుంది, విదేశాలకు వెళ్ళటానికి కూడా అవకాశం ఉంది. కానీ వ్యాధుల వల్ల కానీ, ఇవ్వవలసిన బాకీల వల్ల కానీ, ఏ బాకీలు లేకపోతే, ఇంతకుముందు ఇల్లు లేని వాళ్ళు ఉంటే మీ దగ్గర ఉన్న డబ్బులు కాక అప్పు చేసి ఇల్లు కొంటే కొంటారు, కొంటే బాకీ తీర్చడానికి కష్టపడతారు. మీ ఆస్తి మిగులుతుంది, మీ ఆస్తి పోదు. ఈ రెండు సంవత్సరాలు కష్టపడతారు, అంతకంటే మీకేం లేదు. ఇదివరకు పడ్డంత కష్టం ఇప్పుడు కాదు. కానీ వీటి నుంచి బయటపడాలంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకొని తగిన శాంతి చేయించుకోండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.